అందరికీ welcome to our channel Nishu's mom and Prasu's daughter. చూసారు కదా, ఈ వీడియోలో అయితే నేను నక్షత్ర మండలి ఎలా వేసుకున్నాను అనేది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. నేను షార్ట్ వీడియోలో చెప్పాను. ఒక 6 ఏళ్ల క్రితం ఒకళ్ళు చిన్న పోస్ట్ పెట్టిన వీడియోని నేను ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మొత్తం అన్నీ కూడా ఎన్ని అవసరం, ఏం అవసరం అన్నీ కూడా రాసుకొని నేనైతే ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. మీకు చాలా విశేషమైన ఫలితం అయితే ఉంటుంది. మనం కొన్ని కొన్ని చేస్తాం కానీ ఎందుకు చేస్తాం అనేది మనకు తెలియదు. ఈ 365 ఒత్తులు వెలిగించుకున్నప్పుడే మనం ఇలా నక్షత్ర మండలం వేసుకొని వెలిగించుకుంటే కనుక కుటుంబ సంక్షేమం కోసం ఈ 2 నక్షత్రాలు కూడా వేసుకుంటామండి. ఈ 2 పద్మాలు లాంటివి ఎంతమంది అయితే వెలిగించుకున్నారో మనిషికి ఒకటి చొప్పున వేసుకోవాలి. ఇక్కడ నాకు నా హస్బెండ్కి అయితే వేసుకున్నానండి. అండ్ ఇది నక్షత్ర మండలి ప్రపంచ శాంతి కోసం అయితే వేస్తారండి. ఇక్కడ 27 నక్షత్రాలు ఉంటాయి కాబట్టి 27 చుక్కలు అయితే పెట్టుకుంటాను. చూసారు కదా. అండ్ ఒకేపు సూర్యుడు ఒకేపు చంద్రుడిని అయితే వేసుకుంటాము. అండ్ వాటిల్లో ఎన్నెన్ని ఒత్తులు వేయాలి, ఏం చేయాలి అనేది నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక్కడ నాకు 50 ప్రమిదల్లో అయితే ఇలా వేసుకున్నాను నేను. 50 ప్రమిదలు అయితే పడతాయి మొత్తం అంతటికి కూడా. ఫస్ట్ అయితే గోధుమ పిండి ఇలా కలిపేసుకొని కొంచెం పాలు పోసుకోవాలండి. పాలు పోసుకుంటే దోషం ఉండదు అంటారు కదా, అలాగా వేసుకొని 50 ప్రమిదల్లో కూడా నేను ఇలా చిన్న చిన్న ఉండలు చేసుకొని ఫస్ట్ అయితే ప్రమిదలకి ఇలా గోధుమ పిండిని అయితే పెట్టేసి దాంట్లో ఎన్నెన్ని ఒత్తులు వేయాలనేది నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో అయితే. అండ్ చూసారు కదా, ప్రతి ఒక్క ప్రమిదలో కూడా ఇలా గోధుమ పిండిని అయితే మనం స్టిక్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత పద్మాల్లో అయితే 10 ప్రమిదలు పడతాయండి. అండ్ నక్షత్ర మండలంలో అయితే 27 నక్షత్రాలు, మధ్యలో ఒకటి కాబట్టి 28 ప్రమిదలు అయితే పడతాయి. సూర్యుడికి ఒకటి ప్రమిది, చంద్రుడికి ఒకటి ప్రమిది అయితే పడుతుంది. నేను అండ్ ఇక్కడ చూసారు కదా, ముందుగా అయితే మనం నెయ్యిని అయితే కరగబెట్టుకున్నాను. నెయ్యిని కరగబెట్టుకుని బొడ్డొత్తులు ఉంటాయి కదండి, అంటే చిన్న ఒత్తులు ఉంటాయి కదా, అవైతే తడిపి పెట్టుకోవాలి. కొన్ని కొన్ని వాటికి పొడుగొత్తులు అయితే పెట్టుకోవాలి, ఎక్కువ లెక్క ఉన్న వాటికి. నేను ఇక్కడ లెక్క ఏంటో, అసలు ఎందుకు ఈ నక్షత్ర మండలి పెడతారో అవన్నీ కూడా నేను ఇప్పుడు చెప్తానండి. నక్షత్ర మండలికి 28 ప్రమిదలు అయితే పడతాయి. ప్రపంచ శాంతి కోసం అయితే పెడతాము. అండ్ ప్రతి చక్రం అక్కడ పద్మం వేసాను కదండి, అది గ్రహస్థితి కోసం అయితే పెడతాం, కుటుంబ సంక్షేమం కోసం అయితే పెడతాం. ఒక వ్యక్తి పరిస్థితి బాగుండాలని చెప్పి, గ్రహస్థితి బాగుండాలని చెప్పి అయితే ఈ పద్మం అయితే పెడతామండి. చూసారు కదా, నేను ఈ ఒత్తులన్నీ కూడా సర్దుకున్నాక ఎలా ఉన్నదో మీకు ఐడియా కోసం అయితే నేను ఇక్కడ చూపిస్తున్నాను. ప్రతి ఒత్తు దేనికి ఎన్ని ఒత్తులు వేయాలనేది నేను ఇప్పుడు చెప్తాను చూడండి. అయితే ముందుగా వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకోలేదు, డైరెక్ట్ వీడియో అయితే పెడదాం అనుకున్నాను, కానీ డిస్టర్బెన్సెస్ ఉండడం వల్ల వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. చూసారు కదా, ఈ చక్రం అనేది గ్రహస్థితి కోసం అయితే వేసుకుంటామండి. నేను ఇక్కడ ఎన్ని ఒత్తులు వేసుకున్నాను చూడండి. ఫస్ట్ అయితే 2 ఒత్తులు అయితే వేసుకోవాలండి ఒక దీపంలో. ఆ దీపం అనేది ఏంటంటే జీవుడు పరమాత్మ. రెండో దాంట్లో 2 ఒత్తులు వేసుకోవాలి. సంధ్య, రాత్రి సంధ్య, సాయంకాలం సంధ్య. మూడో దాంట్లో 2 ఒత్తులు వేసుకోవాలి, ఉత్తరాయణం దక్షిణాయనం. నాలుగో దాంట్లో 15 ఒత్తులు వేసుకోవాలి, తిథులండి, 15 తిథులు ఉంటాయి కదా అవి. ఇంకొక దాంట్లో 7 వేసుకోవాలండి, 7 వారాలకు సంబంధించింది. ఇంకొక దాంట్లో 5 వేసుకోవాలి, పంచభూతాలకు సంబంధించిందండి. ఇంకొక దాంట్లో 4 దిక్కులకు సంబంధించి 4 ఒత్తులు వేసుకోవాలి. ఇంకొక దాంట్లో 3 ఒత్తులు వేసుకోవాలి. 3 ఏంటంటే మనిషి యొక్క వ్యవస్థలు స్వప్న, జాగృత్, సుషుప్తి అని 3 వ్యవస్థలు అయితే ఉంటాయి. అండ్ ఇంకోటి వచ్చేసి 27 నక్షత్రాలకు సంబంధించిన 27 ఒత్తులు అయితే వేసుకోవాలి. అండ్ మధ్యలో వచ్చేసి 365 ఒత్తులు వేసుకోవాలండి. 2 పద్మాల్లో కూడా సేమ్ ఇలాగే 10 ప్రమిదుల్లో లెక్క ప్రకారం అయితే వేసుకోవాలండి. ఇది గ్రహస్థితి కోసం అయితే వేసుకుంటాం. అండ్ మధ్యలోది వచ్చేసి నక్షత్ర మండలి. అండ్ మధ్యలో వచ్చేసి 5 ఒత్తులు అయితే వేసుకుంటాము. ఇవి ఏంటంటే పంచభూతాలకు సంబంధించినవి 5 ఒత్తులు అయితే వేసుకుంటాము, బొడ్డొత్తులు. అండ్ ప్రతి ప్రమిదిలో కూడా ఒక్కొక్క ఒత్తు అయితే వేసుకుంటాము. ఇవన్నీ కూడా 27 ఉంటాయండి. 27 నక్షత్రాలకు సంబంధించింది ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఒత్తు వేసుకొని అన్నీ మన ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క మనిషి కూడా ఈ 27 నక్షత్రాల్లోనే ఉంటాడండి. అందుకే ప్రపంచ శాంతి కోసం అని చెప్పి ఇదైతే వేస్తాము. అండ్ ఇక్కడ వచ్చేసి సూర్యుడు వచ్చేసేసి సప్తస్వర ధనుడు, అందుకని 7 ఒత్తులైతే వేసుకుంటామండి. అండ్ ఇక్కడ చంద్రుడు వచ్చేసి 16, చంద్రుడికి పౌర్ణమితో కలిపి 16 ఒత్తులు అయితే వేసుకుంటామండి. అండ్ ఇలాగా నక్షత్ర మండలం అయితే ప్రిపేర్ చేసుకొని నేనైతే వెలిగించుకున్నాను. ఈ పూజ వచ్చేసేసి తులసికోట దగ్గర నేనైతే ప్రతిసారి కూడా ఏ పూజ చేయాలన్నా సరే గౌరీదేవిని అయితే చేసుకుంటాం కదండి. అలా గౌరీదేవిని చేసుకొని 2 దీపాలు అయితే పెట్టుకున్నానండి. ఒకటి మా హస్బెండ్ వెలిగించారు, ఒకటి నేనైతే వెలిగించాను. గౌరీదేవికి మామూలుగా వినాయకుడి పూజ అయితే ఎలా చేసుకున్నామో అలా చేసుకున్న తర్వాత దీపాలు వెలిగించుకోవడమే. ఇలా 365 ఒత్తులు వేసుకున్నప్పుడు మనం ఇది ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిదండి. మనకు తెలీదు కొన్ని పూజలు ఎందుకు చేస్తామో అండ్ దాని వెనకాల ఉన్న స్టోరీలు ఏంటో కూడా తెలియదు. ఇక్కడ ప్రతి ఒత్తు వెనకాల ఉన్న డీప్ ఎక్స్ప్లెనేషన్ చూసిన తర్వాత మీలో ఎవరికైనా సరే ఈ దీపాలు పెట్టుకోవాలనిపిస్తే కనుక కార్తీక మాసంలో ఏదో ఒక రోజు, పౌర్ణమి రోజే కాదు, ఏ రోజు కుదిరితే ఆ రోజు మీరు కనుక వెలిగించుకుంటే చాలా మంచిదండి. అండ్ మీకు వెలిగించుకోవాలనిపిస్తే ఈ వీడియో కనుక యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Bye friends.